Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచార్. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సోలార్ పవర్ అంటే ఏమిటి, దాని వినియోగం ఎలా ఉంటుంది, దాని ఉపయోగాలు ఏంటి అనే వివరాలను పూర్తిగా మనకు తెలపడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో Sony solar power managing partner Prashanth గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే ప్రశాంత్ గారు.
నమస్తే సార్.
ప్రశాంత్ గారు చెప్పండి, సోనీ సోలార్ పవర్ అంటే ఏంటి, మీ మీ కంపెనీ గురించి కాస్త వివరంగా చెప్పండి.
సార్, సోనీ సోలార్ పవర్ అనే కంపెనీ మాది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎస్టాబ్లిష్ చేశామండి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ కస్టమర్స్కు మేము సర్వీస్ ఇస్తున్నాము. సోలార్ కరీంనగర్లో.
కరీంనగర్లోనేనా? ఓకే
మా ఆఫీస్ వచ్చేసి రామ్నగర్ కరీంనగర్లో ఉంటుంది.
ఓకే ఈ సోలార్ పవర్ ప్రోడక్ట్స్లో ఎలాంటి ప్రోడక్ట్స్ అందిస్తూ ఉంటారు మీరు?
సార్, బేసిక్గా మేము సోలార్ ప్రోడక్ట్లో on grid system, off grid system and solar water heaters, solar street lights, ఇవి బేసిక్గా మేము ఇవి కస్టమర్స్కి అందిస్తున్నామండి.
ఓకే, ఈ on grid system, off grid system అంటున్నారు, ఏంటవి?
సార్, ఆన్ గ్రిడ్ సిస్టమ్ అనేది డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోటి నెట్ మీటర్ కనెక్షన్, అంటే గ్రిడ్లో కనెక్టివిటీ చేసేదాన్ని ఆన్ గ్రిడ్ సిస్టమ్ అంటాము. ఆఫ్ గ్రిడ్ అంటే డిపార్ట్మెంట్కి ఎలాంటి సంబంధం లేకుండా బ్యాటరీలో మన కరెంటును మనమే స్టోర్ చేసుకొని వాడేదాన్ని ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ అంటాము.
ఓకే, అంటే పవర్ ఉన్నప్పుడు దాన్ని సేవ్ చేస్తూ, పవర్ లేనప్పుడు
పవర్ ఎక్కడైతే పవర్ అయితే ఉండదో అక్కడ ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది.
ఓకే, అంటే వినియోగదారులు ఎటువంటి ప్రోడక్ట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు?
ఎక్కువ శాతం ఆన్ గ్రిడ్ అంటే డిపార్ట్మెంట్ కరెంటు నుంచి ఎక్కువ కరెంట్ బిల్స్ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కరెంట్ బిల్లును జీరో చేసుకోవడానికి కొరకు ఈ ఆన్ గ్రిడ్ సిస్టమ్ని ఎక్కువ ఉపయోగిస్తారు.
ఓకే, మేజర్గా దీని ఉపయోగం ఏంటంటారు? So solar power.
Solar power వల్ల మన దేశానికి పొల్యూషన్ సేవ్ చేసిన వాళ్ళం అయితే సోలార్ పవర్ పెట్టుకోవడం వల్ల, అండ్ థర్మల్ పవర్ వల్ల వచ్చే పొల్యూషన్ పొల్యూషన్ వల్ల ఏదైతే ఓజోన్ పొరకు ప్రాబ్లం అవుతుందో అలాంటి పొల్యూషన్ లేకుండా మన దేశానికి సోలార్ పెట్టుకోవడం వల్ల సిఓ టూ కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం మనం
ఓకే okay ఓకే మేజర్గా పర్యావరణకు పర్యావరణ పరిరక్షణకు సోలార్ పవర్ అనేది చాలా ఉపయోగపడుతుంది అంటారు.
పర్యావరణానికి. Correct correct
okay, solar power ఒకవేళ ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఎంతవరకు ఖర్చు రావచ్చు?
sir. Solar power వచ్చేసి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పిఎం సూర్యఘర్ యోజన స్కీమ్ కింద సబ్సిడీని ప్రతి కస్టమర్కు, ఇండియాలో ఉన్న ప్రతి కస్టమర్కు అందిస్తుంది.
ఓకే
దీని ఖర్చు రెండు లక్షల ఇరవై వేల రూపాయల వరకు approximate three kilowatt solar system వస్తుంది. దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ వస్తుంది.
ఓకే
ఈ టోటల్ ప్రాజెక్ట్లో అన్ని all nationalise banks ninety percent subsidy ఇస్తుంది, sorry ninety percent loan provide చేస్తుంది.
ఓకే
ఈ లోన్ను మనము ninety percent loan కేవలం ఓన్లీ టెన్ పర్సెంట్ అంటే ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ మీరు పే చేసుకుంటే బ్యాంక్ నుంచి one lakh ninety eight thousand rupees మీకు లోన్ వస్తుంది.
ninety percent loan loan provide చేస్తుంది. ఓకే ఓకే సో ఈ సోలార్ పవర్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలనుకున్నప్పుడు అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా సబ్సిడీ కానీ ప్రోత్సాహకాలు ఉం- ఉంటాయి.
రైట్.
ఓకే.
సో కన్జ్యూమర్కు ఎలాంటి పేమెంట్స్ అంటే just twenty two thousand rupees down payment చేసుకుంటే సిస్టమ్ ఇన్స్టలేషన్ అయినాక విత్ ఇన్ టెన్ డేస్ లోపల seventy eight thousand rupees central government నుంచి సబ్సిడీ క్రియేట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
సో బ్యాలెన్స్ అమౌంట్ ఈయన ఏదైతే twenty two thousand rupees pay చేశారో ఆ బ్యాలెన్స్ అమౌంట్ను మళ్ళీ deposit seventy eight thousand rupees అదే అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం వల్ల ఈయన లోన్ అమౌంట్ కూడా తగ్గిపోయి సో కస్టమర్కు ఎవ్రీ మంత్ ఎలక్ట్రిసిటీ బిల్ కట్టేది ఏదైతే ఉందో ఆ ఎలక్ట్రిసిటీ బిల్ ద్వారానే ఈఎంఐ క్లియర్ చేసుకుంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ లోపల సోలార్ సిస్టమ్ అంతా ఫ్రీగా అయిపోతుంది.
ఉమ్, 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 ఓకే. అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఎలక్ట్రిసిటీ బిల్ ఎంతవరకు ఆదా అవుతుంది?
Every month three thousand five hundred rupees వరకు అప్రాక్సిమేట్గా ఈ ఎలక్ట్రిసిటీ బిల్లును జీరో చేసుకోవచ్చు త్రీ కిలోవాట్ సిస్టమ్ ద్వారా.
ఆ, ఓకే. అంటే ఇది ఇంటి ఉపయోగాలతో పాటు కమర్షియల్స్ కూడా వాడుకోవచ్చా?
కమర్షియల్ పర్పస్లో కూడా దీన్ని హ్యాపీగా వాడుకోవచ్చు.
ఉమ్,
రెసిడెన్షియల్ అయితే మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ ఒకవేళ మీరు త్రీ హండ్రెడ్ ఒక త్రీ కిలోవాట్ సిస్టానికి three sixty units power generate అవుతుంది.
ఉమ్, ఓకే.
త్రీ సిక్స్టీ యూనిట్స్లో మీరు టూ హండ్రెడ్ గిట్ట వాడుకుంటే మిగతా వన్ సిక్స్టీ యూనిట్స్కు ఎవ్రీ మంత్ ఎక్స్పోర్ట్ అవ్వకుండా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి per unit cost four rupees thirty five paisa per unit cost చొప్పున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మళ్ళీ రిటర్న్ పేమెంట్ కూడా చేస్తుంది.
ఉమ్, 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 ఓకే.
సో ఇదే కమర్షియల్ కస్టమర్కి అయితే టెన్ రూపీస్ పర్ యూనిట్ కింద పడుతుంది కాబట్టి per month three thousand six hundred rupees వరకు కస్టమర్ సేవ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే. ఈ సోలార్ పవర్ అనేది ఇన్స్టాల్ చేసినప్పుడు అంటే ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది?
సో
దీని లైఫ్ వ్యాలిడిటీ ఎంత ఉంటుంది?
సోలార్ ప్యానల్స్ లైఫ్ ఇప్పుడు వచ్చేసి thirty years warranty companies provide చేస్తున్నాయండి.
ఓకే.
ఈ థర్టీ ఇయర్స్లో కన్జ్యూమర్ ఓన్లీ సోలార్ పవర్ను ప్యానల్స్ను ఎవ్రీ డే ఈవినింగ్ సిక్స్ తర్వాత ఎవ్రీ పదిహేను రోజులకు ఒకసారి ప్యానల్స్ క్లీన్ చేసుకుంటే డస్ట్ ఎక్కువ ఏరియా ఉన్న కాడ క్లీనింగ్ ఒకటి ప్యానల్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఓకే.
అదర్వైజ్ వేరే మెయింటెనెన్స్ చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది దీనికి.
ఉమ్,
ఏదైనా కానీ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసి ఇస్తాం మేము కన్జ్యూమర్కు. ఆ మొబైల్ యాప్ ద్వారా డైలీ ఎన్ని సిస్టమ్స్ యూనిట్లో ఎన్ని యూనిట్స్ జనరేట్ అవుతుంది, సిస్టమ్ ద్వారా ఏమన్నా ఎర్రర్స్ ఉన్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు వెంటనే మెసేజ్ వస్తుంది.
ఓకే. ఉమ్,
మేము కూడా కస్టమర్కు ఈజీగా సర్వీస్ ఇవ్వడానికి అవుతుంది.
ఉమ్, ఓకే. ఇప్పుడు అప్డేటెడ్ కన్జ్యూమర్స్ రియాక్షన్ ఎలా ఉంది?
సో దాదాపుగా మేము పెట్టిన కస్టమర్స్ టెన్ ఇయర్స్ నుంచి మా సర్వీస్ తీసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పటి వరకు కస్టమర్స్కు ఒక ప్యానల్ క్లీనింగ్ తప్ప వేరే ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ అయితే రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు వాళ్ళు పెట్టిన investment within three three and half ఇయర్స్లోనే zero అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు హ్యాపీగా ఒక్కొక్క కస్టమర్స్ నెలకు యాభై నుంచి అరవై వేల రూపాయల వరకు కమర్షియల్ సెక్టార్లో, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ వరకు రెసిడెన్షియల్ సెక్టార్లో జీరో బిల్ చేసుకోగలుగుతున్నారు.
ఉమ్, ఉమ్. If any maintenance after installation అంటే మీ సర్వీస్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మా దగ్గర థర్టీ ఫైవ్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారండి ఇన్ కరీంనగర్ డిస్టిక్లో.
ఓకే.
సో ఒక్క మెసేజ్ వచ్చిందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా కస్టమర్స్కి మేము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ సాధ్యమైనంత వరకు సర్వీస్ ఇష్యూస్ రావు, ఒకవేళ వస్తే మాత్రం సర్వీస్ ఇవ్వగలుగుతామండి.
ఓకే. ఉమ్, ఓకే. ఇంకా ఇలాంటి సోలార్ పవర్ సిస్టంలో ఇంకెలాంటి మార్పులు రాబోతున్నాయి?
సార్, టూ థౌజండ్ థర్టీ కల్లా నా అంచనా ప్రకారం ప్రతి ఇంటి పైన సోలార్ ఉంటుంది.
ఓకే.
ప్రతి ఇంటికి టీవీ ఎలా అవుతుందో ప్రతి ఇంటి పైన సోలార్ ఉంటుంది.
ఓకే.
సో ప్రతి సోలార్ కనెక్షన్, ప్రతి భారతీయుడి గిట్ట మనం సోలార్ కనెక్షన్ పెట్టుకుంటే మన దేశము అందరికంటే ముందు ఉంటుంది. మన దగ్గర పవర్ జనరేషన్కు రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి సోలార్ ద్వారా.
Okay. ఓకే.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సోలార్ను ఇంకా ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్ చేస్తుంది.
ఓకే.
సో అందులో మన తెలంగాణ కూడా చాలా ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు పిఎం సూర్యఘర్ స్కీమ్ కావచ్చు, పిఎం కుసుమ్ యోజన రైతులకు పంట పొలాలలో కూడా కావడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అండ్ పవర్ ఛార్జింగ్ స్టేషన్స్, రేపు టూ థౌజండ్ థర్టీ కల్లా ఎలక్ట్రిక్ వెహికల్స్ హెవీగా అవుతుంటుంది.
Okay.
So ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రతి ఇంటికి ఎలక్ట్రిక్ వెహికల్స్ అయినా కూడా ప్రతి ఇంటి పైన సోలార్ ద్వారా వాళ్ళ ఎలక్ట్రిక్ వెహికల్ కూడా జీరో బిల్ తోటి రన్ చేసుకోవచ్చు.
సో జనాలకు ఎలాంటి అవగాహన ఉందంటారు ఈ సోలార్ పవర్ మీద?
ప్రజెంట్ సోలార్ గురించి అయితే చాలా మందికి అవగాహన లేదు ఇప్పటి వరకు.
ఓకే.
ఒక నైన్ హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్లో టెన్ పర్సెంట్ వరకు మాత్రమే అవగాహన ఉంది, మిగతా నైంటీ పర్సెంట్కి లేదు. సో ఆ నైంటీ పర్సెంట్ గురించి ఇప్పుడు పిఎం సూర్య గారి స్కీమ్ వచ్చిన కాంచెల్లి అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు తెలిసింది. మన తెలంగాణలో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ పీపుల్స్ కూడా ఇంకా సోలార్లోకి రాలేదు.
ఓకే.
టూ థౌజండ్ థర్టీ కల్లా మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్కి రావాలని కోరుకుంటున్నాను.
కమర్షియల్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఎక్కువగా ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఈ సోలార్ పవర్ను వాడుతూ ఉంటారు?
సార్, ఎక్కువ శాతం hospitals, schools and industries and commercial సెక్టార్లో చాలామంది ఈ సోలార్ పవర్ని యూజ్ చేస్తున్నారు. ఎక్కువ శాతం డాక్టర్స్ దీన్ని చాలా ముందుకు తీసుకెళ్ళిండ్రు.
ఓకే.
హాస్పిటల్స్ పైన చాలా మంది పెట్టుకొని వాళ్ళ జీరో బిల్స్ను కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే. అంటే ఈ సోనీ సోలార్ ప్రొడక్ట్స్ మీ కంపెనీ ఏదైతే ఉందో ఇప్పటివరకు ఎంత ఎన్ని ఎంతమంది మెంబర్స్కి సర్వీస్ ఇచ్చి ఉంటారు?
సార్, ఇప్పటి వరకు మా దగ్గర అరౌండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు ఇప్పుడు మా దగ్గర.
ఓకే.
ఎట్ ప్రెసెంట్ అరౌండ్ మేము five to six thousand six megawatt వరకు ఇప్పటి వరకు ఇన్స్టాల్ చేసినాము. కమర్షియల్ సెక్టార్లో కానీ, రెసిడెన్షియల్ రూఫ్ టాప్లో కానీ, షెడ్స్ పైన కానీ, గ్రౌండ్ మౌంటింగ్లో కానీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మాకు.
యా. ఓకే. ఈ రూఫ్ టాప్లో ఇప్పుడు చాలా వరకు కొత్తగా వచ్చింది అనుకుంటా సోలార్ పవర్ ఇన్స్టాలేషన్లో, ఈ పద్ధతి ఎలా ఉంది?
సార్, రూఫ్ టాప్ సిస్టమ్ అనేది ఏంటంటే ఎవరి ఇంటి పైన వాళ్ళు పెట్టుకొని వాళ్ళ కరెంటును వాళ్ళే ఎంజాయ్ చేసుకోవచ్చు.
అంటే ఇది వాటర్ రెసిస్టెన్స్ ఉంటుందా? అంటే వర్షం పడుతూ ఉంటుంది,
వర్షం నీళ్ళ వర్షం పడ్డా కూడా సోలార్ ప్యానల్స్కి ఏం కాదు, వర్షం పడుతున్నంత సేపు తప్ప మిగతా టైం అంతా సోలార్ పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఓకే. ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు మీ సోలార్ పవర్కి సంబంధించిన ప్యానెల్స్కి?
సార్, మేము ఎస్పెషల్లీ టాటా, వారి ఇంకా మిగతా మిగతా కంపెనీస్ కూడా చాలా మంచి కంపెనీస్ ఉన్నాయి.
ఓకే.
అందులో టాప్ కంపెనీస్ను మేము సెలెక్ట్ చేసుకున్నాము. మా కస్టమర్లకు మంచి సర్వీస్ ఇవ్వడానికి బిగ్ కంపెనీస్ టాటా కానీ వారి కానీ వీళ్ళ ద్వారా మీకు కస్టమర్స్ పెట్టుకుంటే చాలా మంచి సర్వీస్ వస్తుంది.
దీనికి వారంటీ గ్యారంటీ పరంగా మీ సంస్థ నుండి ఎలాంటి నమ్మకం ఇస్తారు?
కంపెనీ నుంచి సోలార్ ప్యానల్స్కు థర్టీ ఇయర్స్ వారంటీ ఉందండి. లైఫ్ టైం పనిచేస్తుంది. థర్టీ ఇయర్స్ వరకు కంపెనీ వారంటీ ఇస్తుంది.
ఓకే.
మా కస్టమర్లకు మేము మా స్పెషల్గా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేది మేము ఫ్రీగా ఇస్తున్నాము. మా కస్టమర్స్కు, మా దగ్గర పెట్టుకునే కస్టమర్లకు ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాము.
ఓకే. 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 అంటే మీరు చేపట్టిన ప్రాజెక్టులో ఇప్పటివరకు పెద్ద ప్రాజెక్ట్ ఏమన్నా ఉందా?
మేము రీసెంట్గా Maner hospital, sun rise hospital వాళ్ళది వన్ థర్టీ కిలోవాట్ చేస్తున్నాము.
ఓకే. ఉమ్.
తర్వాత star children's hospital and Prashanti hospital and Srinivasa silk industries అని ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ కిలోవాట్స్,
Okay. um. ఓహో. ఉమ్.
ఇలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేసినాము. ఇప్పుడు పిఎం కుసుమ్ యోజనలో టూ మెగావాట్ పర్ వెంచర్స్ వచ్చిన టూ మెగావాట్ వరకు చేస్తున్నాము హైయెస్ట్ది.
ఓకే.
సో టూ మెగావాట్ ఇంటూ ఒక దాదాపుగా ఇప్పుడు మా దగ్గరకు ఉన్న కస్టమర్లు ఒక వంద మెగావాట్ల వరకు మేము ఇప్పుడు ఈ మా ఈ ఈ ఇయర్ ఎండింగ్ లోపల వంద మెగావాట్ల వరకు చేయాలని నేను అనుకుంటున్నాను.
కరీంనగర్తో పాటు ఇంకా ఏ ఏ ఏరియాల్లో కూడా మీ సర్వీస్ అవైలబుల్ ఉంది?
సార్, కరీంనగర్తో పాటు తెలంగాణలో ఉమ్మడి జిల్లాలతో పాటు తెలంగాణ మొత్తంలో మా సర్వీస్ను ఇంప్రూవ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం సార్. ఇప్పుడు తెలంగాణలో సిరిసిల్ల, జగిత్యాల, సిద్దిపేట, పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల, సిరిపూర్, కాగజ్ నగర్ ఇక్కడి వరకు ఇప్పటి వరకు మేము సర్వీస్ ఇచ్చినామండి కస్టమర్స్కు.
ఓకే. ఓకే. ఉమ్. ఓకే. ఈ ఎలక్ట్రిసిటీ బిల్స్తో పోలిస్తే ఈ solar power bills, solar power ఏదైతే ఉందో బెనిఫిట్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
సార్, ఎలక్ట్రిసిటీ అనేది మనకు థర్మల్ పవర్ వల్ల జనరేట్ అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర ఎక్కువ వాడకం thermal power.
Okay.
So thermal power అనేది ఏంటంటే దానివల్ల పొల్యూషన్ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్స్ ఈ సోలార్ పవర్ని ఎంకరేజ్ చేస్తుంది.
ఎంకరేజ్ చేస్తారు.
సోలార్ పవర్ వాడడం వల్ల సో మనకేంటంటే ఈ పవర్ బిల్లులో మొత్తం టోటల్గా జీరో వేసుకోవచ్చు. అట్లీస్ట్ పొల్యూషన్ సేవ్ చేయగలుగుతాం కాబట్టి సోలార్ని ఎక్కువ మంది వాడగలిగితే అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటుంది మనకు.
ఓకే. ఓకే, మీరు చెప్పినట్టు అంటే సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీస్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీస్ ఉన్నాయి?
ప్రస్తుతానికైతే సెంట్రల్ గవర్నమెంట్ సూర్యఘర్ యోజన స్కీమ్ కింద సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ ఇస్తుంది, ఓన్లీ రెసిడెన్షియల్ పర్పస్లోనే.
ఓకే.
కమర్షియల్ కానీ ఇండస్ట్రియల్ కానీ సబ్సిడీ అనేది లేదు ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే. ఓకే. అంటే ఆ, ఎక్కువ బెనిఫిట్ జరిగేది అంటే ఇండిపెండెంట్ హౌసెస్కా, అపార్ట్మెంట్స్కా అంటే ఏం చెప్తారు?
డిఫరెంట్ సెక్టార్లో చూసినప్పుడు రెసిడెన్షియల్ పర్పస్లో అండ్ కమర్షియల్ ఇండస్ట్రీస్ వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అవుతుంటుంది ఇది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే హ్యూజ్ కరెంట్ మన దగ్గర వాడకంలో ఎక్కువ శాతం ఉన్నది ఇండస్ట్రియల్ కరెంట్ ఎక్కువ వాడతారు కాబట్టి వాళ్ళకి నైన్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ పర్ యూనిట్ పడుతుంది కాబట్టి సో ఈ కస్టమర్స్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఫైనల్లీ వినియోగదారులకు ఏం చెప్పాలనుకుంటారు సోలార్ పవర్ గురించి?
సో ప్రతి హర్ ఘర్ సోలార్ అనేది ఈ స్కీమ్ ఉంది కాబట్టి ప్రతి ఇంటి పైన మీరు మొబైల్లో ఇంట్లో టీవీ, మొబైల్ ఎలా అయితే యూజ్ చేస్తున్నారో సోలార్ను కూడా యూజ్ చేయడం వల్ల మీ పవర్ బిల్ సేవ్ అవుతుంది, పొల్యూషన్ సేవ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది ప్యూర్లీ రెన్యూవబుల్ ఎనర్జీ కాబట్టి సోలార్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి.
ఓకే.
సో మీరు ఏసీ వాడినా, కరెంట్ ఐటమ్స్ ఏది వాడినా కూడా మీ బిల్లులు జీరో అవుతుంది, హ్యాపీగా మీరు నిద్రపోవచ్చు.
ఉమ్, ఓకే. అంటే ఈ సోలార్ పవర్ సిస్టమ్ అనేది సార్ ఏ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది ఇక్కడ?
Sir, on grid solar system అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఎక్కువ ఎక్కువ మంది పబ్లిక్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే.
ఎక్కువ శాతం మనకు ఇంతకుముందు బ్యాటరీ సిస్టమ్స్ అనేది ఎక్కువ వచ్చేది, ఎందుకంటే పవర్ కట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
ఓకే. అవును.
సో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి పవర్ కట్స్ అనేది తక్కువ అవడం వల్ల ఈ ఆన్ గ్రిడ్ సిస్టమ్స్ అనేది ఎక్కువ బయటకు వచ్చిందండి.
అంటే ఇప్పుడు సోలార్ పవర్తో ఇన్వర్టర్ కూడా స్టోర్ చేసుకోవచ్చా?
ఈ హైబ్రిడ్ సోలార్స్ ఉన్నది. దీంట్లో మనం సోలార్ పవర్తో పాటు బ్యాటరీలో కరెంటును కూడా స్టోర్ చేసేసుకొని మనం దీన్ని కరెంటు లేనప్పుడు కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఓకే. అంటే పవర్ బ్యాకప్ చేసుకోవచ్చు అంటారు. ఒక ఇంటిలో సోలార్ పవర్ ఇన్స్టాల్ చేయాలంటే అంటే ఎంతవరకు పవర్ అవసరం పడుతుంది సార్?
సార్, మామూలుగా ఒక residential house two bedroom house కావచ్చు, లేకపోతే సింగిల్ బెడ్రూమ్ హౌస్ కావచ్చు, బేసిక్గా ఒక త్రీ కిలోవాట్ సోలార్ సిస్టమ్ పెట్టుకుంటే ఒక మంత్కి వచ్చేసి three hundred and sixty units power generate అవుతుంది.
ఓకే.
సో త్రీ సిక్స్టీ యూనిట్స్లో మీరు టూ హండ్రెడే వాడుకుంటే మిగతా వన్ సిక్స్టీ యూనిట్స్కు ఫోర్ రూపీస్ థర్టీ ఫైవ్ పైసా చొప్పున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీకు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మీకు రీఫండబుల్ అమౌంట్ ఇస్తుంది.
ఓకే.
త్రీ సిక్స్టీ యూనిట్స్ వరకు లిఫ్ట్, ఏసీ, మోటార్స్, లైట్లు, ఫ్యాన్, మీరు ఏ ఐటమ్స్ అన్నా వాడుకోండి. త్రీ సిక్స్టీ యూనిట్స్ వరకు ఇట్లా వాడితే మీ కరెంట్ బిల్ అనేది జీరో, లైఫ్ టైం వరకు జీరో చేసుకోవచ్చు. అండ్ త్రీ సిక్స్టీ దాటి ఎన్ని యూనిట్లు వాడతారో అన్ని యూనిట్లకు మాత్రమే కేవలం బిల్ వస్తుంది.
యావరేజ్గా ఒక కుటుంబానికి, ఒక ఇంటికి ఎంత పవర్ అవసరం పడుతుంది sir? Solar three kilo watt Okay.
Three kilowatt enough sir, three kilowatt enough.
అంటే సాధారణంగా ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ఏసీలు కానీ, కూలర్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ కొంచెం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమన్నా ఎక్కువ అవసరం పడుతుంది సార్?
ఏ ప్రాబ్లం లేదు, ఈ త్రీ కిలోవాట్ సరిపోతుంది మీకు కరెక్ట్గా. త్రీ కిలోవాట్ తోటి three sixty units A C, lift, motor, rice cooker ఇలాంటి ఐటమ్స్ ఏదైనా కానీ మీరు వాడుకోవచ్చు.
ఓకే. ఈ సోలార్ పవర్ అనేది ఓన్లీ అంటే డే టైంలోనైనా నైట్ టైంలో కూడా యూజ్ అవుతుంది?
సోలార్ పవర్ అనేది మనకు డే అండ్ నైట్కు సరిపోయే కరెంటును డే టైంలోనే ఉత్పత్తి చేసి మిగతాది మనం డే టైంలో వాడుకోగా మిగిలిన దాన్ని ఎక్స్పోర్ట్లో చేస్తాం.
ఓకే.
గ్రిడ్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ గ్రిడ్కి ఎక్స్పోర్ట్ అయిన యూనిట్స్ ఏదైతే ఉందో మళ్ళీ మనం నైట్ టైం ఫ్రీగా వాడుకుంటాం.
మీ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
మా ఇన్స్టలేషన్ అని వచ్చేసి ఫస్ట్ బేసిక్గా రిజిస్ట్రేషన్ నుంచి మొదలుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వర్క్స్ కానీ, అగ్రిమెంట్స్ కానీ, ఇవన్నీ లైజనింగ్ ఛార్జెస్ ఎవ్రీథింగ్ అంతా మేమే చూసుకుంటాము.
ఓకే.
విత్ ఇన్ వన్ డే లోపల ఒక త్రీ కిలోవాట్ సిస్టమ్ మేము ఇన్స్టాల్ చేసి ఇవ్వగలుగుతాం.
Okay.
With in twenty four hours లోపల,
అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నుంచి ఇన్స్టాలేషన్ వరకు మొత్తం మీరే చూసుకుంటారు.
వన్ డే లోపల ఇన్స్టలేషన్ అవుతుంది. పేపర్ వర్క్ ఇవన్నీ మీ కస్టమర్కి అందుబాటులోకి రావడానికి ఒక పది నుంచి పదిహేను రోజుల లోపల మీకు టోటల్ సిస్టమ్ అంతా అందుబాటులోకి వస్తుంది.
అంటే బేసిక్ సోలార్ పవర్ కూడా బ్యాంక్ లోన్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
దీనికి పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ వాళ్ళు కానీ, ఆల్ నేషనలైజ్ బ్యాంక్ వాళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ లోన్ ఆఫర్ చేస్తున్నారు. Six point seven five rate of interest తోటి.
అంటే దానికి ఏమైనా పరిమితి ఉందా? పరిమితి ఉందా దానికి ఏమైనా?
టూ త్రీ కిలోవాట్ వరకు ఎలాంటి కొలెటరల్ అవసరం లేదు.
Okay.
Paper work, I T returns, income proof ఏం అవసరం లేదు.
ఓకే.
కస్టమర్ సిబిల్ స్కోర్ బాగుంటే ఇమ్మీడియట్లీ లోన్ ప్రొవైడ్ చేసేస్తారు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో లోన్ ప్రొవైడ్ అయిపోతుంది.
Okay.
Only three kilowatt above సిస్టమ్స్కు ఒక గ్యారెంటర్ను I T returns, income proof చూసి వాళ్ళకు లోన్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే. ఇంకా ఈ సోలార్ పవర్ గురించి అవగాహన పెంచాలి అంటే సొసైటీలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలంట?
సో సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇవ్వడం వల్ల ఇంకా కస్టమర్స్ ముందుకు రాగలుగుతారు.
ఓకే.
సో కస్టమర్స్ కూడా ఎలక్స్ గవర్నమెంట్ సబ్సిడీలకు ఆశపడకుండా వాళ్ళ సొంతంగా యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నారు.
ఓకే.
అట్లీస్ట్ టూ ల్యాక్స్ పెట్టుకొని సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం వల్ల దేశానికి మనవంతు సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
అంటే ఇప్పుడు కొత్తగా అయ్యే కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఎక్కువ సోలార్ పవర్కే ప్రిఫర్ చేస్తున్నట్టున్నారు, అంటే హాట్ వాటర్ పర్పస్ కానీ. ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ ఇంకేమున్నాయి సోలార్ పవర్తో అంటే?
సో దీనివల్ల గ్రీన్ బిల్డింగ్స్, కమర్షియల్ బిల్డింగ్స్ అన్ని గ్రీన్ బిల్డింగ్స్లోకి వస్తాయి. సోలార్ హాట్ వాటర్ సిస్టమ్స్ కావచ్చు, And solar street light కానీ, solar power on grid system commercial సెక్టర్లో కానీ వీళ్ళందరి గిట్ట పెట్టుకోగలిగితే అసలు మన కరెంట్ అనేది దాదాపుగా వాడకం తగ్గిపోతుంది.
Okay. ఓకే.
సోలార్ పవర్కే ఎక్కువ ఉత్పత్తి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ సోలార్ పవర్ అనేది సార్ అంటే జనరల్గా సమ్మర్లో ఓకే, రైనీ సీజన్లో ఏంటి పరిస్థితి?
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఒక వర్షం కొట్టినంతసేపు తప్ప మిగతా టైం అంతా సోలార్ పనిచేస్తుంది.
ఓకే. అంటే వర్షం పడినప్పుడు ఏమైనా డ్యామేజ్ అవ్వడం?
వర్షం వల్ల ఎలాంటి ప్యానల్ డ్యామేజ్ కావు. కోతులు ఎక్కినా కూడా, మంకీస్ కానీ మనుషులు ఎక్కినా కూడా ప్యానల్స్కి ఏం కాదు. ఇప్పుడు వచ్చే ప్యానల్స్ చాలా Latest టెక్నాలజీ. మా దా టాటాలో ఇప్పుడు మాకు bifacial panels, two two sides glass, అంటే బైఫేషియల్లో టూ సైడ్స్ జనరేట్ అయ్యే ప్యానల్స్ వస్తున్నాయి.
okay.
Tough and glass heavy quality material ఉంటుంది. ఇన్స్టలేషన్ కానీ ఏదైనా కానీ one eighty kilometre wind speed వచ్చేటట్టుగా గాల్వనైజింగ్ స్ట్రక్చర్ కానీ మేము మా సిస్టమ్స్ అంతా క్వాలిటీగా జనరేట్ చేసే సిస్టమ్ని పెడుతున్నాం.
అంటే ఎంతవరకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉండొచ్చు సార్?
థర్టీ ఇయర్స్ వరకు దీని లైఫ్ ఉంటుంది sir, thirty years.
okay. Prashanth గారు, ఒకప్పటితో పోలిస్తే ధరల విషయంలో సోలార్ పవర్కి ఇప్పుడు ఎలా ఉన్నాయి ధరలు?
సార్ రేటు విషయం అనేది దాన్ని పోల్చుకుంటే టెక్నాలజీ పెరిగింది. రేటు అప్పుడు చాలా కాస్ట్ ఉండేది. ఒకప్పుడు వన్ కిలోవాట్ లక్ష యాభై వేలు పెట్టుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఒక కిలోవాట్కు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీసే అవుతుంది.
ఓకే.
సో లక్ష యాభై వేల నుంచి సగానికి ధర తగ్గింది. అండ్ రేట్ పరంగా చూసుకున్నా కానీ ఇప్పుడు సిస్టమ్ కాస్ట్ అప్పుడు వన్ కిలోవాట్ సిస్టమ్ లక్ష యాభై వేలకు వస్తే ఇప్పుడు three kilowatt system sixty five thousand one lakh fifty థౌసండ్కి వస్తుంది.
ఓకే.
రేటు కూడా కస్టమర్కి అందుబాటు ధరలోనే ఉంది. ఒక మొబైల్ ఫోనే ఇవాళ రేపట్లో లక్ష యాభై వేల ఫోన్ వాడుతున్నారు, ఒక పర్సన్ వాడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఇంటి అందరికీ కాబట్టి వన్ అండ్ హాఫ్ లాక్ పెద్ద ఇష్యూ కాదు.
కరీంనగర్ ప్రజల నుంచి ఎలా ఉంది రెస్పాన్స్?
సో మాకు తెలిసినంత వరకు వేరే డిస్ట్రిక్ట్స్తో పోలిస్తే ఎక్కువ శాతం కరీంనగర్ డిస్ట్రిక్ట్ పీపుల్స్ చాలా మంది పెట్టుకున్నాం అంటున్నారు.
ఓకే.
అదే అంటే కరీంనగర్తో పాటు జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల ఇలాంటి డిస్టిక్లలో చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, సోలార్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఆ ఏరియాలో కూడా మీకు సర్వీస్ ఇస్తున్నారా?
మేము అన్ని ఏరియాలలో సర్వీస్ ఇస్తున్నాము
సోలార్ పవర్లో వేరే కంపెనీలతో పోలిస్తే మీ కంపెనీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
సార్. వేరే కంపెనీస్ తోటి పోల్చినప్పుడు మేము మా కస్టమర్లకు బెస్ట్ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో Thirty five members employees తోటి మా కంపెనీని స్టార్ట్ చేసినామండి.
Okay.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మా కస్టమర్లకు వేరే కంపెనీల కాకుండా మా కంపెనీ ఒక స్పెషలైజేషన్ రూట్లో తీసుకెళ్ళి quality products, quality service and important కస్టమర్స్ బెనిఫిట్స్ అయ్యేట అయ్యే విధంగా, కస్టమర్కు ఎలాంటి ఎక్కడికో వెళ్ళి తిరిగి చేసుకునే రకంగా కాకుండా అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కరీంనగర్లో మేము స్థాపించినాం.
ఓకే. ఓకే. ఈ సోలార్ పవర్లో సార్ ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎలాంటి స్కీమ్లు, ఎలాంటి సబ్సిడీలు అందిస్తున్నదని ఒక్కసారి వివరంగా చెప్పండి.
కేంద్ర ప్రభుత్వం స్కీమ్ ద్వారా సూర్యఘర్ యోజన, సూర్యఘర్ బిజిలీ యోజన అనే స్కీమ్, ప్రతి రైతు వాళ్ళ వాళ్ళ పంట పొలాలలో వాళ్ళ ఒక ఒక రైతు ఐదు వందల కిలోవాట్ల నుంచి రెండు వేల టూ మెగావాట్ వరకు
ఈ ఈ కుసుమ్ యోజన అనేది ప్రత్యేకంగా రైతులకు అందించే స్కీమేనా?
రైతులకు రైతుల కొరకు వన్ మె ఫైవ్ హండ్రెడ్ కిలోవాట్ నుంచి టూ మెగావాట్ వరకు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు.
ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో ఒక రైతు అప్రాక్సిమేట్ ఒక వన్ మెగావాట్ పెట్టుకుంటే ఒక నెలకు వచ్చేసి ఐదు లక్షల రూపాయల వరకు ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది.
ఓకే.
సో ఈ ఐదు లక్షల రూపాయలు మీకు డిస్కమ్ ద్వారా మీకు పేమెంట్ అవుతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు పే చేసినది విత్ ఇన్ ఎయిట్ ఇయర్స్ లోపల మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం జీరో అయిపోతుంది. After eight years every month ఐదు లక్షల రూపాయల చొప్పున ఒక రైతు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. అంటే రైతులకు దీనిపైన అవగాహన ఉందంటారా?
ఇప్పటి వరకు రైతులకు దీని మీద మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడే స్టార్ట్ చేసింది.
ఓకే.
రైతులకు ఇంకా ఇప్పటి వరకు దీని గురించి అవగాహన లేదు. రీసెంట్గా టెండర్ ఇచ్చినప్పుడు సిక్స్ థౌజండ్ మెగావాట్ వరకు మన తెలంగాణలో అప్రూవల్స్ లెటర్స్ కొరకు వచ్చినవి.
ఓకే.
ఇప్పుడిప్పుడు దీని మీద అవగాహన పెరుగుతుంది రైతులకు కూడా. మహిళా సంఘాలు కావచ్చు, రైతులు కావచ్చు, దీన్ని పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు.
ఒక్క రైతు సార్ ఒక మెగావాట్ పెట్టుకోవాలంటే ఎంతవరకు ఖర్చు వస్తుంది?
ఒక రైతు ఒక మెగావాట్ పెట్టుకోవడానికి మూడు కోట్ల నుంచి మూడున్నర కోట్ల రూపాయల వరకు ఖర్చు వస్తుంది.
ఓకే.
దీనికి ninety percent bank, central government bank, state government banks కావచ్చు, నేషనలైజ్ బ్యాంక్ కావచ్చు, లోన్స్ ప్రొవైడ్ చేయడానికి ముందుకు వచ్చారు. కేవలం పది పర్సెంట్ మాత్రం రైతు పెట్టుకోగలిగితే వీళ్లకు విత్ ఇన్ ఎయిట్ ఇయర్స్ లోపల లోన్ క్లియర్ అయిపోతుంది.
ఓకే. ఓకే. అంటే ఇది ఎన్ని సంవత్సరాల వ్యాలిడిటీతో ఇస్తారు?
ఇది ముప్పై సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల అగ్రిమెంట్ తోటి డిస్కమ్ కొనడానికి రెడీగా ఉంది.
సో ప్రశాంత్ గారు, ఫైనల్లీ మా సుమన్ టీవీ ప్రేక్షకులకు ఈ సోలార్ పవర్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సోలార్ పవర్ పెట్టుకోండి, మన నేషన్ను కాపాడండి and zero electricity bills enjoy చేయండి. ఇప్పటి నుండి మీ బిల్లులు సన్ ఇప్పటి నుండి మీ బిల్లు సన్ పే చేస్తుంది.
ఓకే.